దగ్గర గడ్డు గడువు గడువు దగ్గర ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేసి ఏ నెమ్మల్ని ఇంట్లో దొంగతనం జరిగింది అక్కడ కింటికి కూచర్లు ఆక్స కోసి లోపలికి వెళ్ళి యాభై వంద గ్రాముల బంగారు క్యాష్ పోయి కంప్లీట్ జరిగింది దాంట్లో ముద్దాయిల్ ఐదు మంది అరెస్ట్ చేయడం జరిగింది ఈ ఐదు మంది ముద్దాయలు కూడా లోకల్ పదిహేడు సంవత్సరాలు పంతొమ్మిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఇరవై నాలుగు సంవత్సరాలు మొత్తం పాలమేరు టౌన్లో ఉన్నవాళ్ళే పదిహేడు సంవత్సరాల అబ్బాయి ఇది గూడో ఆఫెన్స్ టౌన్లో వాళ్ళే టౌన్లో ఉన్న అబ్బాయి అల్తాఫ్ ఫలేస్ ఇక్కడ ఉన్న అబ్బాయి వీళ్ళ దగ్గర నుంచి ఇంటాక్ట్ గోల్డ్ సిక్స్టీ ఎయిట్ పాయింట్ నైన్ ఎయిట్ గ్రామ్స్ బంగారు తొంభై వేల రూపాయల డబ్బులు ఇటువంటి జరిగింది వీళ్ళందరికీ వాళ్ళ తల్లిదండ్రులు టౌన్లో వాళ్ళ పిల్లలు మా పిల్లలు ఏం చేస్తున్నారు ఒకసారి వాచ్ పెట్టకపోతే వీళ్ళు దొంగలగా మారే అవకాశం ఉంటుంది పూర్తిగా పోలీసులు ఇంక్వరీ చేస్తే వీళ్ళు ఇంత ముందు కూడా టూ వీలర్ దొంగతనం చేస్తా అని తెలిసింది మొన్న ఈ దొంగతనం జరిగిన తర్వాత కూడా ఒక పల్సర్ దొంగతనం చేశారు ఆ పల్సర్ దొంగతనం కూడా నిర్వహి చేయడం జరిగింది మొత్తం ఈ ఐదు మంది ఒక కథను సందీప్ అనే ఒక వ్యక్తి పదార్లో ఉన్నాడు అల్తాఫు ఈ ముఖ్యంగా ముద్దాయి పేరు జావీద్ హరి ఫైజ్ ఫైజాన్ అహ్మద్ వినయ్ కుమార్ ఈ ఐదు మందిని రిమాండ్ అందిస్తున్నాము సందీప్ అనే వ్యక్తి పదార్లో ఉన్నాడు అతను కూడా దొంగలో పట్టుకుంటాం బట్ అతని దగ్గర ప్రాబ్లం అయితే లేదు ట్వంటీ థౌసండ్ క్యాష్ తీసుకొని వాడుకున్నా అన్నారు బట్ దాన్ని కూడా ఇవ్వండి గోల్డ్ వాల్యూ గోల్డ్ కాబట్టి వీటి ప్రకారం మినిమం ఒక ఫైవ్ లాక్స్ ఉంటుంది నైంటీ థౌసండ్ క్యాష్ నేను చెప్పేది ఏమంటే కొత్తగా లోకల్ పర్సన్ దొంగలంటే ఎక్కడో బయట ఉంటాడు మామూలుగా బట్ లోకల్లో తిరిగే పిల్లలే దొంగతనాలు పాల్పడుతున్నారు అంటే మాత్రం అది తను కూడా మంచిది కాదు తల్లిదండ్రులు అయితే గా వాళ్ళ పిల్లలకి పెట్టుకోమని చెప్పండి ఇంతమంది కూడా చెప్పాము మేము చాలాసార్లు మీ మీడియా ద్వారా రిక్వెస్ట్ చేస్తాం లాకర్లు మెయింటైన్ చేయండి బ్యాంక్లో పెట్టుకోవాలని చెప్పేసి సీసీ వేరే పెట్టుకోమని చెప్పేసి మొన్ననే దాదాపు టెన్ డేస్ బ్యాక్ రిక్వెస్ట్ చేసేటప్పుడు కూడా ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ ఇంటికి కావాలేదు సింగిల్ లేడీ సింగిల్ లేడీ అది ఆ హౌస్ పెద్ద హౌస్ కాదు అంత హౌస్లో అలా పెట్టుకొని పోతే ఎంతవరకు సెక్యూరిటీ ఉంటుందో ఆలోచించుకోవాలి ప్రతి ఒక్కరు వాళ్ళ తగిన జాగ్రత్తలు తీసుకుంటే పోలీసులు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది అని కోరుకుంటున్నారు